పేరు పెట్టి మరి పిలుస్తున్నారండి వేదిక మీదకి వస్తున్నాం దేవుడే పిలుస్తున్నాడు అలా పిలవడం వల్ల మేము దేవుడిని నమ్మగలుగుతున్నాం ఆయన్ని ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నాం అని అంటున్నారు ఎస్ఆర్ నగర్ నుంచి మరియమ్మ గారు వచ్చారు ఇక్కడికి దయచేసి లేచి నిలబడండి మరియమ్మ గారు ఎక్కడ లేచి నిలబడ్డారు ముందుకు రండి వేదిక మీదకి రాగలరా దయచేసి వేదిక మీదకి రా ఆవిడ పేరు మరియమ్మ హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చారు ఆవిడకు మైకే వండి వేదిక మీదకి వస్తారు డయాబెటీస్తో బాధపడుతున్న జీవన్ సహోదరుడు హైదరాబాద్ నుంచి వచ్చాడు దయచేసి వేదిక మీదకి రావాలి జీవన్ గారు డయాబెటీస్తో బాధపడుతున్నారు ఎక్కడున్నారు రండి వేదిక మీదకి రండి నో ప్రాబ్లం మీరు కూడా రండి జీవన్ గారు కూడా రండి రండి వేదిక మీదకి రండి రండి తల్లి మైక్ ఇచ్చారు ఆవిడికి రండి అమ్మ ముందు రండి పర్లేదు అమ్మ మీ పేరు నిజంగానే మరి అమ్మ రైట్ రండి రండి పర్లేదు మీకు నిజంగానే నేను చెప్పిన ప్రాబ్లం ఉందా మీరు ఏ ఊరు ఎక్కడి నుంచి వచ్చారు ఎస్ఆర్ నగర్ కరెక్టేనా మరి నేను ఎలా చెప్పగలిగాను ఈ గురించిందమ్మా అంతకు ముందు ఎప్పుడైనా ఉందా నేను మీకు నేను అందరికీ తెలుసు మీరు నాకు తెలుసా మీతో ఎప్పుడు నేను మాట్లాడానా లేదా మరి మీ పేరు ఎలా పిలవగలిగాను నేను మిమ్మల్ని చూడాలని సంవత్సరం మైక్ దగ్గర పెట్టుకో ఏమనుకున్నావు సంవత్సరం నుంచి ప్రసాద్ రెడ్డి గారు సార్ ఎదురుగా చూడాలని ఎంతో ఆశ అందుకని దేవుడి పేరు నాకు బయలుపరిచాడు అస్సలు సో విషయం ఏంటంటే అమ్మా ఇలాంటివి చాలా చీప్ ట్రిక్లు చేయొచ్చు ఈ చీప్ ట్రిక్ ఎలా చేయొచ్చు చిన్న చిన్న చెప్తాను నేను మీ పక్కనే నా మనిషి కూర్చుంటారు దీవుడు నాకు ఎలా తెలిసిందంటే ఈయన పక్కనే నా మనుషులు ఇద్దరిని కూర్చోబెట్టా మీ మధ్యలో కూడా అక్కడక్కడ కూర్చున్నారు మా వాళ్ళు నాకు వాట్సాప్లో టక్ టక్ పంపించేశారు పైకి మీతో మాట కలుపుతారు నాకు పంపించేస్తారు ఇది అమ్మతేజ అనేవాడు చేసే చీప్ ట్రిక్ కూడా ఇదే ఇదే హరిహర కావాల కళాభవన్లో చేస్తాడు ఇది చీప్ ట్రిక్ ఇది వాళ్ళకి దేవుడు బయలుపరచటాలు దేవుడు చెప్పటాలు ఏమి ఉండవు ఇప్పుడు మరి అమ్మ హెచ్ఆర్ నగర్ ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చావు నువ్వు హైదరాబాద్ లో ఉంటావు ఎవరు జీవననే తమ్ముడు నువ్వు డయాబెటీస్తో బాధపడుతున్నావు తర్వాత యమున య య యూసఫ్ గోడ్ నుంచి వచ్చావు నీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి యమున ఉన్నారా ఇక్కడ లేచి నిలబడండి యమున అదిగో రాతల్లి తల్లి కొంచెం ముందురా ప్రార్థన చేస్తాను నీకోసం కార్తీక్ హైత్ నగర్ నుంచి వచ్చాడు బోన్ మ్యారో ప్రాబ్లంతో బాధపడుతున్నాడు కార్తీక్ కార్తీక్ ఎక్కడ హైత్ నగర్ నుంచి వచ్చాడు కార్తీక్ ఉన్నాడు వెళ్ళిపోయాడు ఉన్నాడా కార్తీక్ ఉంటే రానా ప్రార్థన చేస్తాను నీకోసంరా నువ్వు రాతల్లి పైకి రా సో ఇలా ఎంత మందినైనా పెళ్ళొచ్చి నేను అవునా ఇప్పుడు నేను నీకు తెలుసా తల్లి నేను తెలిసిలే నువ్వు నాకు తెలుసా సో ఇదే కదా అడుగుతారు నేను నేను ఎప్పుడు ఎప్పుడైనా చూసాను మైక్ ఇలా ఇస్తారు మైక్ అమ్మ నిన్న నీతో ఎప్పుడైనా మాట్లాడానా ఇలా అడుగుతారు నువ్వేమంటా అప్పుడు చెప్పిన చెప్పి నేను ఎప్పుడైనా మాట్లాడా లేదండి నీకు ఏమైనా పరిచయం ఉందా లేదు ఇదివరకు ఎప్పుడైనా కలిసావా మరి నీ పేరు నాకు ఎలా తెలిసింది వాట్సాప్ లో వచ్చింది ఈ మాత్రం తెంగర పనికి అమ్మతేజ పెద్ద హీరో దొంగ విజయప్రసాద్ రెడ్డి అనేవాడు అమ్మతేజా అనే వ్యక్తి గురించి ఇలా పబ్లిక్ లో మాట్లాడినా అమ్మ చెప్పండి ఒకవేళ నాది అని అంటే నేనేమైనా మోసగా అని అంటే ఇదే వేదిక మీద మేము ఇద్దరం కూర్చుంటాం నా ఎదురుగా చేయమనాలి అతనే కాదు ఎవరైనా సరే ఇలాంటి ట్రిక్స్ చేసేవారు ఎవరైనా సరే చేయమనాలి చేయలేరు కాబట్టి వీళ్ళ బలహీనతలను మనం క్యాష్ చేసుకోకూడదు తప్పు ఇప్పుడు మరియమ్మ గారు కానివ్వండి తల్లి యమున కదా తల్లిని పేరు యమున చెల్లెమ్మ యమున కానివ్వండి వీళ్ళు ఏదో బాధలో ఉండి వస్తారు ఇక్కడికి పక్కన మీరు వెళ్ళి కూర్చుంటారు ఏమి ఎరగనట్టు అమ్మా ఎక్కడి నుంచి వచ్చారు అంటారు నేను అలాగని అడిగారు ఆ అప్పుడు బాధలో అవునమ్మా మేము ఎక్కడి నుంచి వచ్చామమ్మా నేను ఎక్కడి నుంచి వచ్చానమ్మా అయ్యారు చాలా అద్భుతాలు చేస్తారమ్మా ఆహా మొన్న చాలా గొప్ప స్వస్థతలు జరిగాట్టు అద్భుతాలు జరిగాట అయ్యగారు వల్ల వల్ల ఆహా నీ పేరేంటమ్మా నా పేరు మరియమ్మమ్మ నీ పేరేంట నా పేరు యమునమ్మ నేను మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నానమ్మా నీ బాధ ఏంటమ్మా నా బాధ డయాబెటీస్ అమ్మా అలాగ మనం అన్ని ఓపెన్ గా మన సహోదరులతో ఏం చేస్తాం చెప్పేసుకుంటాం ప్రార్థన చేస్తారు నాస్తో నువ్వు చెప్పింది అల్ల టైప్ చేసేస్తుంటాడు వాట్సాప్లో పెట్టేస్తాడు ఐగారు నాలుగైదు చూసుకుంటాడు ఏది సెట్ అయితే అక్కడ చీకట్లో బాణం వేసేత్తాడు ఆ చీకట్లో బాణానికి పడిపోయిన వాళ్ళే ఈరోజు టీవీలో మీకు కనబడుతున్న షోలో కనబడుతున్న వాళ్ళందరూ అందరూ ఆ కుర్రాడు ఒక్కడే కాదు అమతేజ నాకంటే చిన్నోడు ఉంటాడు వయసులో ఆ కుర్రాడు ఒక్కడే కాదు చాలా మంది ఉన్నారు ఆ బ్యాచ్ బ్యాచ్ అంతా వాళ్ళు చేసేవన్నీ ఇలాంటి ట్రిక్స్ ప్రతి దానికో మ్యాజిక్ ఉంది ప్రతి దానికి చీప్ ట్రిక్ ఉంది అలాగే దయ్యాలు ఎలాగొట్టే వాళ్ళని కింద పడుకోబెడుతున్నారు చూశారు వాళ్ళు మానసిక రోగులు నిజమైన దయ్యాలు కావవి